నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పేపర్ బాయ్కు సత్కారము, పోస్టర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, సమస్యలు పరిష్కరించాలని మహిళల విన్నపం. వివరాలు. మధ్యలో చదువు మానేసిన వారు దూర విద్యను సద్వినియోగం చేసుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచించారు. కాకతీయ విశ్వవిద్యాలయం దూర విద్య డిగ్రీ పీజీ కోసం రూపొందించిన పోస్టర్ను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చదువుకోవాలనే యువత దూర విద్య అడ్మిషన్ పొంది డిగ్రీ పట్టా పొందవచ్చునన్నారు. రామగుండంలో బీ4 రోజు పునః ప్రారంభం కాబోతుందని, ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉంటాయన్నారు. స్థానిక యువత ఉద్యోగులు దూర విద్య ద్వారా అర్హతలు సాధించుకొని విద్యను అందుకోవాలన్నారు. అనంతరం డిగ్రీ కాలేజీ బృందం రామగుండానికి 800 మెగావాట్ల సాధించినందుకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ను శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల అధ్యాపకులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ అధికారి తిరుపతి నాయక్, దూర విద్య అధ్యయన కేంద్రం కౌన్సిలర్ కాంపెల్లి సతీష్, సుద్దాల సీను, పోయిల సాగర్, రామకృష్ణ, జట్టి రాము తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రాపంచిక విషయాలను, విజ్ఞాన్ని ఇంటి గడపకు చేర్చడంలో పేపర్ బాయ్ కీలక పాత్రను పోషిస్తారని గోదావరిఖని ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్ అన్నారు. అంతర్జాతీయ పేపర్ బాయ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని ప్రాంత పేపర్ బాయ్ సదానందమును జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పలువురు పాత్రికేయుల సమక్షంలో సత్కరించారు, అభినందించారు. ఈ ప్రాంతంలో పత్రికను చేరవేయడంలో, అందించడంలో సదానందం సేవలను పలువురు కొనియాడారు. కాగా సదానందంకు పందిళ్ల శ్యామ్ సుందర్, మెట్రో శ్రీనివాస్, ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాత్రికేయులు బైరం సతీష్, ఇజ్జగిరి శ్యామ్, కొండాల్ రెడ్డి, నరేందర్ రెడ్డి, ముల్కల ప్రసాద్, రమేష్, కోమల్ల మధుకర్, తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి, దబ్బెట శంకర్, ఏ సుధీర్ బాబు, బొల్లం మధు, మెట్రో శ్రీనివాస్, రంగు శ్రీనివాస్, రేడియం శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఈ యొక్క ప్రత్యేకత మనకు తెలుసు. వాస్తవానికి సోషల్ మీడియా బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత, ఎలక్ట్రానిక్ మీడియా బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత పాఠకుల సంఖ్య తగ్గింది, పత్రికల ప్రాధాన్యత తగ్గింది అనేటువంటిది ఆలోచన చాలామందికి ఉంటుంది. కానీ ఈరోజు పత్రికల ప్రాధాన్యత ఎట్లా ఉందో అట్లా పదిలంగా ఉంది, కానీ పాఠకుల సంఖ్య తగ్గింది. దాని ప్రాధాన్యత దానికి ఖచ్చితంగా ఉన్నది. మరి దానికి కారణం ఏంటంటే, మనందరం ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ చాలామంది అంటూ ఉంటారు, పత్రిక చదివితేనే కాలకృత్యాలు తీర్చుకునేటువంటి పరిస్థితి కూడా ఉన్నది అనేటువంటిది అంటూ ఉంటారు. మరి తప్పకుండా పత్రికలు మనకు ఇప్పుడు వెనుముకగా ఉన్నాయి. సమాజంలో కీలకమైన పాత్ర పోషించేటువంటి బాధ్యత పత్రికలకు ఉన్నది. మరి ఈ పత్రిక అనేది ప్రతి పాఠకునికి చేరాలన్నా, ప్రతి గడపకు చేరాలన్నా కీలక పాత్ర, ప్రధాన భూమిక పోషించేది ఎవరంటే పేపర్ బాయ్. మరి పేపర్ బాయ్ చేసేటువంటి పాత్రనే వాళ్ళకు అది ఉంటుంది. ఎందుకంటే అందుకే తొలి కోడి కూయక ముందే, తెల్లవారక ముందే ముందు లేచేది ఎవరు అంటే పేపర్ బాయ్. ఇక్కడికి ఎక్కడికైతే కేంద్రాలకు చేరుతాయో పేపర్ను తీసుకొని చేరవేసేటువంటి బాధ్యత పేపర్ బాయ్కి ఉంటుంది. మరి గోదావరిఖని కార్మిక ప్రాంతంలో, కార్మిక క్షేత్రంలో చాలామంది పేపర్ బాయ్స్ వచ్చి వెళ్ళిపోయారు. కానీ సదానందం కొన్ని దాచిపెట్టుకున్నా, కొన్ని వేసిన, మరి పత్రికలు అనేది ప్రతి పాఠకును చేరే విధంగా, అది చిన్న పత్రికలు కావచ్చు, పెద్ద పత్రికలు కావచ్చు, మనం రాసేటువంటి ఆర్టికల్ ప్రతి ఒక్కరు చూడాలి అంటే దానికి ప్రధానమైన భూమిక మన సదానందం పోషిస్తున్నాడు. అందుకే మనం ఈరోజు మనందరి ఆధ్వర్యంలో సదానందంను సత్కరించాలి, సదానందాన్ని అభినందించాలి, ఇతరులకు స్ఫూర్తి కావాలి. ఇంకొక స్వార్థం కూడా ఏంటంటే పత్రికల ప్రాధాన్యత కూడా పెరగాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు పేపర్ బాయ్కు మనం సత్కరిస్తాం. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, సోషల్ మీడియా చూసిన తర్వాత పత్రిక చూడట్లేదు. పత్రిక చూడండి, మీ పత్రిక చేరవేయడానికి ఒక సైనికుడు ఉన్నాడు అని తెలియజెప్పడం కోసం మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. మరి అందరూ
పేపర్ బాయ్ దినోత్సవం సందర్భంగా మన గోదావరిఖనిలో నా చిన్నతనం నుంచి పేపర్ వేస్తున్న సదానందం ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ పేపర్ బాయ్ అనేది చిన్న చూపు కాదు. ఎందుకంటే మనకు రాష్ట్రపతిగా పనిచేసిన అబ్దుల్ కలాం వారు కూడా తన చిన్నతనంలో పేపర్ వేసి అంచెలంచెలుగా ఎదిగారు. మన గోదావరిఖని పూర్వకాలం చూస్తే చాలామంది ఇప్పుడు ప్రముఖులంతా ఒకప్పుడు వాళ్ళ కుటుంబ పోషణకు కానీ పేపర్ వేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఉదయము 4 గంటలకు, అది వర్షం వచ్చినా ఇంకోటి వచ్చినా 4 గంటలకు లేచి పేపర్ పాయింట్ దగ్గరికి పోయి ఆ ఏజెంట్ ఇచ్చిన పేపర్లు ఇంటింటికి వెళ్ళి వేసి మళ్ళీ చదువుకోవడానికా లేకపోతే ఇంకో పని చేయడానికా చేసిన చాలామంది మన దగ్గర ఉన్నారు. అయితే ఇప్పుడు పేపర్ బాయ్ల కొరత అనేది చాలా తీవ్రంగా ఉన్నది. దాంట్లో ఈ నేపథ్యంలో పేపర్ బాయ్గా కొనసాగుతూ తన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ పిల్లలను కూడా ఈ పేపర్ బాయ్ ద్వారా చదివించుకుంటున్న సదానందం నిజంగా మనకు ధన్యజీవుడు. ఈయన ఇంకా ఎదగాలి అని కోరుకుంటూ.
కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పేపర్ బాయ్ 15 సంవత్సరాలుగా ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు అతనికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రామగుండం నగరపాలక పరిధిలోని 48వ డివిజన్ మారుతినగర్ కాలనీ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆ డివిజన్ ప్రజలు కార్పొరేషన్ అధికారులను కోరారు. ఈ మేరకు 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నీలవతి ఆధ్వర్యంలో డివిజన్ ప్రజలు తమ సమస్యలపై గళమెత్తారు. ఈ సందర్భంగా నీలవతితో పాటు డివిజన్ మహిళలు మాట్లాడుతూ తమ డివిజన్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని ఎన్నిసార్లు విన్నపించుకున్నా వారు పెడచెవిన పెట్టారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ తమ డివిజన్ను సందర్శించి త్వరలోనే రోడ్ల సమస్య, వీధి దీపాల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే, మేయర్ తమ డివిజన్లో సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మారుతినగర్ కాలనీ వాసులు శశిరేఖ, మల్లమ్మ, పద్మ, కోటయ్య, మొండెక్క, కుమార్, సత్తయ్య, విద్యావతి, శారద, సరస్వతి తదితరులు ఉన్నారు.
అన్నిటికీ ఇబ్బంది. ఆ చెత్త అయితే మురుగు వాసన వస్తుంది.
చెత్త.
అంత వాసన ఇళ్ళకు అంత
గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మేము రోడ్లు మంచిగా లేవు, బతుకమ్మ ఆడడానికి మంచిగా లేవు, చెత్త పోస్తాండ్రు. అంబులెన్స్ కూడా ఎవరికన్నా గుండెపోటు ఏదన్నా వచ్చినా కానీ అంబులెన్స్ రాకుండా రోడ్లకు ఏది రాకుండా అవుతుంది. రోడ్ల గురించి ఎన్నోసార్లు మేము గత ప్రభుత్వం నుంచి టీఆర్ఎస్ నుంచి ఎన్నిసార్లు అడిగినా కానీ మన మేయర్ కానీ కమిషనర్ కానీ ఎవరు పట్టించుకోలేదు. అంతకుముందు ఏం మన కార్పొరేటర్ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు నేను మక్కన్ సింగ్ అన్నకు ఫోన్ చేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మక్కన్ సింగ్ అన్న గారు రామగుండానికి గెలిచి అన్న దృష్టికి తీసుకొస్తే అన్న ముందు ఖర్చు చేస్తానని మాట ఇచ్చినాడు. మనాలి మేడం కూడా మన ఇంటింటికి వచ్చి ప్రజలను కలిపి వాళ్ళకి ఏమి బాధలు ఉన్నాయో సమస్యలు ఉన్నాయో ఆమె కూడా వచ్చి చూసుకుంటూ సమస్యలు తెలుసుకుంటూ చేసుకుంటూ ఉన్నది. ఇలాంటి ప్రభుత్వము మనకు మేము కావాలని కోరుకొని మక్కన్ సింగ్ అన్నను గెలిపించుకున్నాము. అన్నగారు దృష్టికి తీసుకువెళ్ళి మాట్లాడితే అన్న వర్షాలు తగ్గినాక మనము రోడ్లు వేపిద్దాం, ఇప్పుడు ఏపిస్తే రోడ్లు ఉండవు, వర్షాలు కొద్దిగా తగ్గినాక తగ్గుముఖం పట్టినాక ఏ సమస్యలున్నా చేస్తా అని అన్నగారు మాకు మాట ఇచ్చినారు.
మొత్తం ఇట్లా చిన్న పిల్లలు కూడా తిరగడానికి ఇబ్బంది అవుతుంది, రావడానికి ఇబ్బంది అవుతుంది. ఈ పెద్ద మనుషులు కూడా రావడానికి ఇబ్బంది అవుతుంది, అంబులెన్సులు కూడా రావన్నంటే ఇబ్బంది అవుతుంది. ఎవరికన్నా శరీరాలు మంచిగా లేకుంటే అంబులెన్స్ రావన్నంటే కూడా మస్తు కష్టం అవుతుంది. ఇక్కడే ఆగిపోతుంది. ఇదంతా రోడ్లు కూడా అసలు మంచిగా లేవు, మొత్తం అంత గలీజ్ వాసన వస్తుంది, ఇదంతా చెత్త వార వస్తుంది ఇక్కడనే. ఆ చెత్త కాడ కూడా ఎవరు పట్టించుకుంటలేరు, ఎక్కడ ఎవరు కూడా ఏది పట్టించుకుంటలేరు. మీ ప్రభుత్వం వస్తే మంచిగా చేస్తారని అనుకున్నాం, అందుకొరకే ఇప్పుడు
వత్తంటే అందరం పడతాను, పెద్దోళ్ళం చిన్నోళ్ళం అందరం పడతాను. ఈ పండుగ వరకు అయినా మరి ఈ రోడ్డు పోయించాలి. మరి ఈ కాంగ్రెస్ వచ్చింది కదా, టీఆర్ఎస్ ఉన్నప్పుడు చేయలే మరి.
అంతర్గాం మండలంలో ఎన్పీడీసీఎల్ లైన్ ఇన్స్పెక్టర్గా పనిచేసే నీరటి సుధాకర్కు గౌరవ డాక్టరేట్ లభించింది. హైదరాబాద్లో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో డైస్ప్రింగ్ థియాలజికల్ యూనివర్సిటీ ఈ డాక్టరేట్ను ఇతనికి ప్రదానం చేశారు. సామాజిక సేవలను అందించినందుకు గాను ఈ గౌరవ డాక్టరేట్ను సుధాకర్కు అందించారు. ఇంతటితో Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.